Hello everyone, TG LAWCET 2025 కౌన్సెలింగ్ షెడ్యూల్ వచ్చిందండి. TG LAWCET and PG LCET 2025కి సంబంధించి కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అండ్ కౌన్సిలింగ్ డేట్స్ అనేటివి ఈ వెబ్సైట్లో ఏం పెట్టలేదు, కానీ ఇక్కడ పేపర్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. వాళ్ళు 25న రిలీజ్ చేశారు. ఇక్కడ చూసుకుంటే ఆగస్టు 4 నుంచి లాసెట్ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. అండ్ పీజీ లాసెట్ అండ్ పీజీ ఎల్సెట్కి రెండిటికి డేట్స్ ఇక్కడ ఉన్నాయి, కింద చూసుకోండి ఒకసారి. ఇక్కడ పీజీ లాసెట్కి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసి ఆగస్ట్ 4 నుంచి 14 వరకు ఉంటుంది. అండ్ పీజీ ఎల్సెట్కి సంబంధించి ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 1 దాకా ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుందండి. అండ్ వెబ్ ఆప్షన్స్ కూడా ఆగస్టు 16 నుంచి 17 వరకు వెబ్ ఆప్షన్స్ అయితే నమోదు చేసుకోవాలి. అండ్ సెప్టెంబర్ 3 నుంచి 4 వరకు పీజీ ఎల్సెట్కి సంబంధించిన ఆ వెబ్ ఆప్షన్లు అనేటివి మీరు నమోదు చేసుకోవడం జరుగుతుంది. అండ్ తర్వాత సీట్ల కేటాయింపు కూడా లాసెట్కి సంబంధించి 3 ఇయర్స్ అండ్ 5 ఇయర్స్ 22న సీట్ల కేటాయింపు ఏదైతే ఆ రిజల్ట్ ఏదైతే అది వస్తుంది. అండ్ పీజీ ఎల్సెట్కి కూడా సెప్టెంబర్ 8 అనేది వస్తుంది. సీట్ల కేటాయింపు తర్వాత కళాశాలలో రిపోర్టింగు లాసెట్కి సంబంధించి 22, 25 వరకు కళాశాలలో అనేది సబ్మిట్ చేయడం అనే డేట్ ఉంది. అండ్ పీజీ ఎల్సెట్కి సంబంధించి సెప్టెంబర్ 9 నుంచి 14 వరకు వాళ్ళు ఏ కాలేజ్ అయితే వచ్చింటుందో ఈ సీట్ల కేటాయింపులో ఆ కాలేజీకి 9 నుంచి 12 వరకు పీజీ ఎల్సెట్ వాళ్ళు కళాశాలలో రిపోర్టింగ్ చేయడం అనేది జరుగుతుంది. కౌన్సిలింగ్ కావాల్సిన సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసుకోండి. ఎందుకంటే మీరు ఫీజు కూడా స్టార్టింగ్లోనే పే చేయాలి కాబట్టి ఏ కాలేజీలో ఎంత ఫీజు ఉందో మనకు తెలియదు, కానీ మీరు మొత్తం ఫీజు అంతా ఫస్టే పే చేయాలి కాబట్టి. వెబ్సైట్లో షెడ్యూల్ అనేది ఏం మెన్షన్ అయితే చేయలేదు, జస్ట్ పేపర్ నోటిఫికేషన్ మాత్రమే ఇచ్చారు. తొందరలోనే వెబ్సైట్లో కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఈ ఆగస్ట్ 4 నుంచి స్టార్ట్ అవుతుంది, తొందరలోనే మెన్షన్ చేస్తారు. ఈ విధంగా ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. టీజీ లాసెట్ అడ్మిషన్కి సంబంధించి TG LAWCET and PG LCET 2025కి సంబంధించిన ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కౌన్సిలింగ్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అండ్ వెబ్ ఆప్షన్స్ అనేటివి ఎలా పెట్టుకోవాలి అనే దాని గురించి మరొక వీడియో చేస్తానండి. కౌన్సిలింగ్ కావాల్సిన మొత్తం ప్రాసెస్ అనేది మరిన్ని వీడియోస్లో నేను చేస్తానండి. మీకు మా వీడియోలు రావాలంటే are Law Guide అనే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to everyone watching my video.